ఈ రోజు నేను సింగర్ ఇప్పుడు చెప్పిన అన్ని మషిన్ చూపిస్తా. ఇప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ చేస్తాను చూడండి. Singer domestic machines two six zero five models, చాలా టాప్ మషిన్స్. సింగర్ లో ఇప్పుడు కొత్త మోడల్ వచ్చింది, చాలా టాప్ ఉంది. ఈ సంవత్సరం నుంచి అమ్ముతున్నా నేను, చాలా బాగా సేల్స్ ఉంది ఇది మషిన్. నెలకి నాకు దగ్గర చాలా ఎక్కువ ఎక్కువ సేల్స్ ఇది మషిన్స్, సింగర్ల మషిన్స్. Are ఇది నా దగ్గర హోల్సేల్ ప్రైస్ ఉంటుంది, ప్లస్ క్వాలిటీ ఉంటుంది. మషిన్ మీద నీకు సర్వీస్ నేను బెనిఫిట్ చేపిస్తున్నా, నీ హోమ్ సర్వీస్ ఉంటుంది. Machine demo home home demo కూడా ఉంటుంది మీకు. ఈ మషిన్ తీసుకుంటే నీకు డెమో ఫ్రీ ఉంటుంది, సర్వీస్ ఫ్రీ ఉంటుంది, ఈ అన్ని ఉంటుంది. దీనిలో వారంటీ ఉంటుంది, టూ ఇయర్స్ వారంటీ కూడా వస్తుంది. టూ రెండు సంవత్సరం మీకు సర్వీస్ ఫ్రీ వస్తుంది ఇది కంపెనీ నుంచి. నీకు ఏం ప్రాబ్లం అయితే కంపెనీకి కాల్ చేస్తే కంపెనీ వాళ్ళని ఇంటికి వచ్చి చేసిపోతారు. ఇది Singer two six zero five machines చూడండి. ఇది నా దగ్గర హైవీ మషిన్. ఇది నా దగ్గర wholesale price only fourteen thousand rupees ఇది. అదే ముందు ఉంది fifteen thousand five hundred rupees చెప్పిన వీడియో, అది ముందు పాత వీడియో ఉంది, మళ్ళీ ఫోర్టీన్ ఫైవ్ ఉంది. ఇప్పుడు ఇంకా నేను తక్కువ చేసిన ఫోర్టీన్ థౌసండ్ రూపీస్ లా ఇది నీ దగ్గర వస్తుంది, హోల్సేల్ ప్రైస్ అవైలబుల్ ఉంటుంది. దీని తర్వాత నా దగ్గర ఉంది చూడండి double three zero five machines. ఇది మార్కెట్ లో నడుస్తుంది sixteen thousand five hundred rupees. నా దగ్గర హోల్సేల్ ప్రైస్ చాలా తక్కువ ప్రైస్ లో ఉంది. ఇది నా దగ్గర only fifteen thousand five hundred rupees లా. ఆర్ ఇది నా దగ్గర హోల్సేల్ ప్రైస్ ఉంటుంది. ఆర్ దీనికి ఏం బెనిఫిట్ ఏముంది, దీనిలో నీకు టిచింగ్ ఎక్కువ వస్తుంది, చాలా ఫంక్షన్ చాలా బాగుంటది దీనిలో. ఈ అన్ని నీకు కంపెనీ వాళ్ళని ఇంటికి వచ్చి చూపిస్తారు. ముప్పై మూడు టిచింగ్ వస్తుంది దీనిలో, ముప్పై మూడు డిజైన్ వస్తుంది దీనికి. దీని తర్వాత నా దగ్గర ఉంది ఓ Singer one three zero four models. ఇది కూడా నా దగ్గర హోల్సేల్ ప్రైస్. అది నా దగ్గర ten thousand five hundred rupees లా వస్తుంది. ఇది చాలా హైవీ మషిన్, ఇది కూడా ఉంటుంది. చాలా లో బడ్జెట్ ఎవరికి లో బడ్జెట్ ఉంటే లో బడ్జెట్ ఉంటే వాళ్ళ కోసం ఇది చాలా బాగుంటది మషిన్. దీని తర్వాత నా దగ్గర ఉంది Singer double four two three machines చూడండి. ఇది మషిన్ కొంచెం హైవీ ఉంటది, మషిన్ కూడా హైవీ ఉంటది, ప్రైస్ కూడా కొంచెం హై ఉంటది, are quality high ఉంటది. దీనిలో నైన్టీ సెవెన్ డిజైన్ ఉంటది, నైన్టీ సెవెన్ ఫంక్షన్ వస్తది. ఇది దీనిలో టిచింగ్ చాలా ఫినిషింగ్ వస్తది, కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ లాగా నీకు ఫినిషింగ్ వస్తుంది దీనిలో double four two three model కి. ఇది నా దగ్గర హోల్సేల్ ప్రైస్ ఉంది only twenty two thousand rupees. అదే ముందు వీడియోలో నేను ట్వంటీ త్రీ థౌసండ్ పెట్టిన. ఇప్పుడు ఈసారి నేను కొంచెం నా కంపెనీ నుంచి తలపై డిస్కౌంట్ వచ్చింది, దీనికోసం ఇప్పుడు నేను డిస్కౌంట్ పెట్టిన ట్వంటీ టూ థౌసండ్ రూపీస్కి ఇస్తున్నాను నేను double four two three heavy duty machines. దీని తర్వాత నా దగ్గర ఉంది ఇప్పుడు ఉషా మషిన్స్. ఉషా మషిన్ చూడండి, అల్లో డిలక్స్ మషిన్ ఉంది ఇది నా దగ్గర. ఇది నా దగ్గర wholesale price fourteen thousand five hundred rupees కి వస్తుంది. ఇది మొత్తం ఇది ఈ మషిన్ లో ఈ మషిన్ లో కూడా డెమో నీకు ఫ్రీ ఉంటది, సర్వీస్ కూడా ఫ్రీ ఉంటది దీనిలో. దీని తర్వాత నా దగ్గర ఉంది stitch skin machines. Stitch skin machine లో ఏముంటది తెలుసా నీకు, దీనికి స్టాండ్ టేబుల్ అన్ని వస్తుంది. ఈ అన్ని కలిపి మీకు మొత్తం సెట్ వస్తుంది. ఇది fifteen thousand five hundred rupees లా. దీనిలో నీకు ఇది స్టిచ్ స్కిన్ లో మీకు ఒక సీజర్ ఇస్తున్నా, ఒక గిఫ్ట్ బాక్స్ వస్తుంది, ఆర్ ఒక నీకు స్కేల్ మార్కర్ స్కేల్ బాక్స్ కూడా ఇస్తున్నాను దీనికి fifteen thousand five hundred rupees లా. డిస్కౌంట్ చేస్తే ఈ రేట్ రాదు, డిస్కౌంట్ చేస్తే మళ్ళీ ఇది ఇది గిఫ్ట్ ఐటమ్ రాదు. డిస్కౌంట్ లేకుంటే ఈ రేట్ ఉంటుంది fifteen thousand five hundred rupees లా. నీకు అన్ని ఐటమ్స్ ఇస్తున్నా, మొత్తం ఐదు ఐటమ్ నేను గిఫ్ట్ ఇస్తున్నా స్టిచ్ స్కిన్ మషిన్కి. దీని తర్వాత నా దగ్గర ఉషా వండర్ వండర్ స్టిచ్, ఇది నా దగ్గర wholesale price fifteen thousand eight hundred rupees. దీని తర్వాత ఉంది Usha Wonder Stitch Plus. ఇది నా దగ్గర wholesale price only seventeen thousand eight hundred rupees.